ఎలక్షన్లలో ఇప్పుడు ఇక్కడ vallabaneni vamsi గారు ఉన్నారు కదా, అలాగే వెంకట్రావు, ఇద్దరు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
హ్మ్. వంశీ గారు గెలుస్తాడు.
ఎందుకని?
బాగా పనులు చేసి ఉన్నాడు కదా!
ఉదాహరణకి ఏం చేశారంటారు ఇక్కడ?
హ్మ్. ఏదైనా ఆయనే చేశాడు. ఇప్పుడు వరకు చేశాడు కదా! వెంకట్రావు గారు అంటే ఇప్పుడు ఎవరికి తెలవదుగా జనానికి. అందుకని.
అందుకని. అయితే ఇది చూసుకుంటే రాష్ట్రంలో జగన్ వర్సెస్ కూటమిగా ఉంది కదా, మరి జగన్ గెలిచే అవకాశం ఉందంటారు?
జగన్ అంటే మనకి ఐడియా లేదు.
ఇక్కడైతే vallabaneni vamsi గారు గెలుస్తారంటారు.
హ్మ్.
మీకు సంక్షేమ పథకాలు ఏమన్నా అందుతున్నాయా?
అన్నీ వస్తున్నాయి మాకు.
ఇప్పుడు రాష్ట్రంలో ఆ సంక్షేమ పథకాల వల్ల అందరికీ ఉపయోగం అంటారా, పేద ప్రజలందరికీ?
ఆ! అందరికి ఉపయోగమే.
ఏం చేస్తారు సార్?
నేను అడ్వకేట్ అండి.
ఏం పేరు?
వేణుబాబు.
అయితే ఇప్పుడు గన్నవరం నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడ ఎలక్షన్స్ బాగా హీట్ మీద ఉన్నాయని విన్నాం. రాబోయే ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి vallabaneni vamsi గారు గెలిచే అవకాశం ఉందంటారా, టీడీపీ నుంచి yarlagaddavenkatrao గారు గెలిచే అవకాశం?
అంటే వంశీ గారికి మంచి పేరే ఉందండి. రైతులకు మోటార్లు అవి ఇచ్చారు, బాగా సహాయం చేశారు. పేదలకు కూడా చాలా సహాయం చేశారు, మంచి పనులు చేశారు. ఆయన కూడా ప్రజాభిమానం బాగానే ఉంది. మరి ఓటర్ నిర్ణయం అనేది తర్వాత ఆ రోజు ఎలా ఉంటుందో తెలీదు. వంశీ గారికి కూడా మంచి ఫాలోయింగ్ ఉంది, ప్రజాదరణ ఉంది, మంచి పనులు చేశారు, చాలామంది చాలా సహాయాలు చేశారు.
ప్రజాదరణ ఉందంటారా?
ముఖ్యంగా కాలం మీద రైతులకి మాత్రం చాలా మోటార్లు ఇన్ని సంవత్సరాలు, ఈ సంవత్సరం మా సార్ మోటార్లు ఇవ్వకపోతే పంట ఎండిపోయేది. మరి ఆయన ఎంత ఖర్చు పెట్టారు, డబ్బులు ఎలా చేశారు, ఆయన రైతులకు మాత్రం చాలా ఉపయోగపడ్డారు. ఆయన ఒకసారి
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా ఏమన్నా సహాయం కావాలంటే చేయడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయా?
చేశారు, ఆయన చేశారని చెప్తున్నారు, ఆయన చేశారు.
చేశారండి.
నేను ప్రతి ఒక్కరు
ఊర్లో టాక్ మళ్ళీ ఆయన వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
వస్తుందని నేను అనుకుంటున్నాను. ఆయన ఏంటంటే ప్రజాదరణ ఉంది మనిషి, ఒక ఇండిపెండెంట్గా ఉన్న ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, ఇండిపెండెంట్ స్వతంత్రం కూడా మంచి శక్తి సామర్థ్యాలు ఉన్న మనిషి, టాలెంటెడ్ పర్సన్ అని నేను అనుకుంటున్నాను.
వైసీపీ వస్తుంది అనుకుంటున్నాం. వైసీపీ వస్తుంది అనుకుంటున్నాం రాష్ట్రం.
ఎందుకని వచ్చు?
అంటే పింఛన్లు కొన్ని కొన్ని జనాలకు డబ్బులు పంచారు కదా, ఈ డబ్బు తీసుకున్న వాళ్ళు మాత్రం వైసీపీకే వేస్తారు. అది వైసీపీ వస్తుంది అనుకుంటున్నాం 99%. పోయినసారి అన్ని సీట్లు రాకపోయినా కనీసం 100 సీట్లతో అయినా వైసీపీ వస్తుంది అనుకుంటున్నాం.
100 సీట్లతోనూ వైసీపీ వస్తుంది.
వైసీపీ వస్తుంది అనుకుంటున్నాం.
కంపల్సరీ. ఎలా ఉంది ఇప్పుడు జగన్ గారు ఈ 5 సంవత్సరాలు చూసుకుంటే అభివృద్ధి పరంగా ఏం చేశారంటారు?
అభివృద్ధి అంటే ఏం లేదు, జనాలకు డబ్బులు మాత్రం పంచారు అంతే. అభివృద్ధి ఏం కనపడట్లే.
vallabaneni vamsi గారు ఇక్కడ
ఎక్కడ కూడా ఏముంది, మామూలుగానే ఉంది. డెవలప్ ఏముంది, డెవలప్ ఏం లేదు, మామూలుగా అప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు అంతే ఉంది.
డెవలప్మెంట్ ఇప్పుడు అంతే అంటారా? రాష్ట్రంలో ఈసారి జగన్ వర్సెస్ కూటమిగా మారింది ఇప్పుడు. అలాగే టీడీపీకి జనసేన తోడైంది కదా! ఏమన్నా ఉపయోగపడతదంటారా జనసేన టీడీపీ పార్టీకి?
ఏముండదు నాకు తెలిసి.
ఏముండదా? హ్మ్. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పీచ్‌లు ఇస్తారు కదా! ఉద్వేగంతోని, ఆవేశంతోని ఎలా అనిపిస్తది ఇక్కడ రాష్ట్ర ప్రజలకి?
ఏముండదండి. ఏదో ఆవేశంలో మాట్లాడతారు తప్పితే ఏముండదు.
హ్మ్.
అనవసరం ఆ మాటలన్నీ వేస్ట్ అసలు <chuckles> నాకు తెలిసి.
వేస్ట్ అంటారా? హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి నాకు తెలిసి మాట్లాడడం సరిగ్గా రాదని నా అభిప్రాయం.
అందరి అభిప్రాయం. అందరూ ఏమనుకుంటారు?
నా అభిప్రాయం.
హ్మ్. మీ దగ్గర వచ్చేటు వాళ్ళందరూ ఏమనుకుంటారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
మన దగ్గర ఎవరేం మాట్లాడరండి రాజకీయాల గురించి.
హ్మ్.
నా దగ్గర ఏం మాట్లాడరు. మాది ఎట్లాగే షాపు.
హ్మ్.
ఎవరు మాట్లాడరు. మేము అసలు రాజకీయాల గురించి పెద్దగా పట్టించుకోము.
హ్మ్. నారా లోకేష్ గారికి ఏమన్నా ఎలా నారా లోకేష్ గారి గురించి ఏమనుకుంటారు?
ఏం లేదు సార్.
ఏం లేదా?
నాకు లోకేష్ గురించి ఏం లేదు అనుకోవడానికి.
సరే అమ్మ. Thanks. అమ్మా? మీ పేరమ్మా?
నా పేరు సుబ్బలక్ష్మి.
ఆ! ఏం చేస్తావమ్మా?
నా గాజుల బండి.
గాజుల బండా? అయితే నీకు ఎంతో కొంత తెలిసుంటది కదా రాజకీయాల గురించి. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో వల్లభనేని వంశీ గారు వైసీపీ పార్టీ నుంచి ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారంటారు?
ఇస్తున్నారు అన్నీ, అవి ఇస్తున్నారులే.
హ్మ్.
అవి లేని వాళ్ళకి పింఛనీలు అవి ఇస్తున్నారుగా.
ఆ!
వంశీ గారి ద్వారాగానే వస్తున్నాయి, బళ్ళు ఇస్తున్నారు, పింఛనీ ఇప్పిస్తున్నారు.
ఆ! హ్మ్.
ఏదన్నా లేదు బాబు అంటే ఇస్తున్నారు.
హ్మ్.
లేని వాళ్ళకి ఏమన్నా హాస్పిటల్ గట్రా వెళ్తున్నామంటే ఇప్పిస్తున్నారు డబ్బులు.
హుహు. హ్మ్. ఏమైనా సహాయంకి వెళ్తే చేస్తున్నారు.
సహాయం కావాలంటే ఇస్తున్నారు.
హ్మ్.
సహాయం బాబు ఇవాళ నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, నాకు ఒంట్లో బాగోలేదంటే సహాయానికి ఎంతో కొంత ఇస్తున్నారు.
హ్మ్. అయితే టీడీపీ పార్టీ నుంచి యార్లగడ్డ వెంకట్రావు గురించి ఏం చెప్తారు మరి?
యార్లగడ్డ వెంకట్రావు గారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదయ్యా, మేమేం అడగలేదయ్యా.
ఆ! ఏం అడగలేదు.
అది
ఆ! మీకు ఇప్పుడైతే వల్లభనేని వంశీ గారైతే మంచి సహాయం చేస్తున్నాడు. ఎమ్మెల్యేగా ఉండి ప్రజానాయకుడు అన్నట్టు.
ఆయన పరిపాలన రాలేదు, ఆయన ఏం అడగలేదుగా.
ఆ!
ఆయన చేసే వాళ్ళకి చేస్తున్నాడంట, ఇక మనకు తెలవదు అయ్యి.
హ్మ్. చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో చూసుకుంటే జగన్ వర్సెస్ కూటమిగా మారింది కదా! మరి ఇప్పుడు జగన్ వచ్చే అవకాశం ఉందా? ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు వచ్చే అవకాశం ఉందా?
అయ్యి ఇక మనకు తెలవదు, దేవుడి దైవాధీనం. ఎవరు వస్తారో ఓట్లు అందరూ వేయాలి కదా మనసుల్లో ఉండి.
హ్మ్. హ్మ్.
అది ఇక మన ఇష్టం, మనదేముంది, ఒక్కరిదేమి లేదుగా.
మీ గ్రామాలలో మీ ఇంటి చుట్టుపక్కల ప్రజలు కూడా అనుకుంటున్నారు పలానా వాళ్ళు వస్తే బాగుంటదని.
పలానా వాళ్ళు వస్తారని ఎవరు ఏమనుకోవట్లా, అనుకుంటలేదు.
ఒకళ్ళ పేరు ఏమన్నా అనుకుంటారు. ఇప్పుడు మాట ముచ్చట ఉన్నప్పుడు ఏదో ఒకళ్ళ పేరు చెప్తారు.
అలాగని మాట ముచ్చటి మనం ఏముండం, ఇక్కడెక్కడో ఉంటాం కొట్టుకాడ, మనకేం తెలుసు.
హ్మ్. ఒకళ్ళ పేరు చెప్పాలంటే ఎవరు చెప్తారు? చెప్పండి మీ అభిప్రాయం. ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు ఇంతమంది ఆ?
జగమే వస్తారనుకుంటున్నారు, జగమే వస్తాడు అనుకుంటున్నారు, అనుకుంటున్నారు.
జగనే మళ్ళీ వస్తారంటారు. సరే అమ్మా, thanks.
అయ్యా, జగన్ గారు వచ్చిన కాడి నుంచి మాకు అన్ని విధాలుగా చాలా సౌకర్యం చేస్తున్నారు. ఇవాళ రోజు నేను ఒకప్పుడు రిక్షా దొక్కినోడిని. పింఛను తేవాలంటే కనీసం 2 వారాలు, ఒక వారం తిరిగేవాళ్ళు, 4 రోజులు 5 రోజులు తిరిగేవాళ్ళు. ఆ రిక్షాకే జరిపోయే వాళ్ళు ఇచ్చే డబ్బులు. అలాంటిది వాళ్ళ రోజు తెల్లారగట్ట 5 గంటలకి 6 గంటలకి అంత తలుపు కొట్టి ఇస్తున్నారు.
కానీ ఆయన చేసింది అన్నీ బాగా చేస్తున్నాడు. ఒకటే ఒకటి పొరపాటు చేశాడు ఆయన. మా బొట్టోళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షలు పెట్టి కట్టుకోవాలంటే మా వల్ల కాదు. ఇంటద్దులు కట్టుకొని ఈ కట్టుకొని మా ఇదంతా అయిపోయింది. కానీ మాకు కూడా కొద్దిగా ఇల్లు ఏదో ఒకటి కట్టుకోమని చెప్తే బాగుంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే, లేకపోతే మాకు సాయం చేసినా, లేదా నెలకి ఇంతని బ్యాంకులో 2000 1000 కట్టుకోమంటే కట్టుకుంటా ఇల్లు కట్టించిస్తే. అందుకని మేము ఏం చేయలేము. కానీ చాలా ముసలు అయిపోయినా, కొడుకు చూస్తలే, ఎవరు చూస్తలే, ఆ ముసలామెను పెట్టుకొని మేము ఏదో బతుకుతున్నాం. మాకు ఆయన వచ్చాడు కాబట్టి మా కొడుకులాగా మేము భావించుకుంటున్నాం. ఆయన మళ్ళీ ఈసారి కూడా ఆయనే రావాలి అని నాకు కోరుకుంటున్నాం. మేము దేవుడు కూడా ప్రార్థన చేస్తున్నాం ఆయన రావాలని, ఆయనే రావాలని.
సరే.
మళ్ళీ మళ్ళీ ఆయన వస్తేనే మా బొట్టుడు పేదోడు బతికేదానికి దారి ఉంటుంది. లేకపోతే మాత్రం మా బొట్టోళ్ళు అందరూ బతకలేము, ఇంకా రోడ్డు పాలు అయిపోవటమే మేము.
సరే. Thank you.
ఇంకొకటి అయ్యా, ఇంకో చిన్న మాట అయ్యా, ఇప్పుడు ఆయన ఏదో ఒకటి సాయం చేశాడు. ఇప్పుడు ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మేము ఏదో ఇంటి కట్టుకుని అట్లా కూడా బతుకుతున్నాం. తర్వాత ఉండే కొద్ది నా ఓపిక చచ్చిపోద్ది, కొడుకు చూడ్డు ఎవడు చూడ్డు. కనీసం ఏంటంటే ఇంకొక అదే ఇల్లు అనేది ఉందనుకో, ఏదో ఒక గంజాంలో, లేకపోతే నా వల్ల కాకపోతే 2 ఇల్లు అడుక్కొచ్చి నా భార్యకి పెట్టుకుని నేను బతుకోగలను. అది కూడా లేకపోతే మేము ఏదో ఒకటి వేసుకుని చచ్చిపోవటమే. అదొకటి సాయం చేస్తే చాలా ఆయన మాకు జగన్ గారు.